హాయ్ ఎవ్రీవన్, నేను సుధాని. శీతాకాలంలో అందరినీ ఇబ్బంది పెట్టే జాయింట్ పెయిన్స్, నిస్సత్తువ, జలుబు, దగ్గు, గొంతు నొప్పి, అజీర్తి, చర్మం పొడిగా అయిపోవడంతో పాటు రక్తనాళాలు మూసుకుపోవడం వల్ల గుండెకు సంబంధించిన హై బీపీ, గుండెపోటు వంటి ప్రమాదకరమైన ఇబ్బందులు కూడా వస్తాయి. ఇవన్నీ శరీరంలో ఉష్ణోగ్రత తగ్గడం వల్ల వస్తాయి. దీనికి పరిష్కారంగా న్యాచురల్గా మన శరీరానికి వెచ్చదనాన్ని ఇచ్చి ఇమ్యూనిటీని పెంచే ఈ గోందు పాయసం చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు రోజు తీసుకుంటే ఇక మందుల అవసరం రానే రాదు. దీనికోసం గోందు కావాలి. ఇది మొక్కల నుంచి వచ్చే ఎడిబుల్ గమ్ము, న్యాచురల్గా వస్తుంది. దీనిలో యాంటీ ఆక్సిడెంట్స్, కాల్షియం, ప్రోటీన్ సమృద్ధిగా ఉంటాయి. జాయింట్ పెయిన్స్ తగ్గించి ఇమ్యూనిటీని బూస్ట్ చేసి మనకి శక్తిని పెంచుతుంది. ఇవి ఇలా క్రిస్టల్స్ లాగా చిన్న పెద్ద సైజుల్లో దొరుకుతాయి. ఇవి కాకుండా ఇంకొక రకం ఎడిబుల్ గమ్ ఉంటుంది, అది గోంద్ కతీరా అంటారు. అది వేసవకాలం మనకి కూలింగ్ ఏజెంట్ లాగా పనిచేస్తుంది. అది వేరు, ఈ గోంద్ వేరు. ఇది చిన్న పెద్ద ప్రెగ్నెంట్స్ కూడా తీసుకోవచ్చు. ముందుగా కడాయిలో 1 టీ స్పూన్ ఆవు నెయ్యి వేసి వేడెక్కాక 2 టేబుల్ స్పూన్స్ గోందు వేసుకోవాలి. ఇలా వేసిన ఒక్క నిమిషం తర్వాత పాప్కార్న్ లాగా పొంగి లోపల గుల్లగా అయ్యి వేగుతుంది. ఇలా బాగా కలుపుతూ వేపితే అన్నీ పొంగుతాయి. మొత్తం అన్నీ వేపుకున్నాక స్టవ్ ఆపేసి చల్లారాక కాస్త పొడిగా నలుచుకోవాలి. ఇలా గూటంతో దంచితే గుల్లగా ఉండడం వల్ల ఇట్టే పొడిగా అయిపోతాయి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నెలో 2 గ్లాసులు నీళ్లు పోసుకొని 2-3 టేబుల్ స్పూన్స్ ఆర్గానిక్ బెల్లం వేసుకొని కరిగించుకోవాలి. బెల్లం కరిగాక ఇసుక లాంటిది ఉంటే వడపోసుకోవాలి. ఇప్పుడు మరుగుతున్నప్పుడు పొడి చేసుకున్న గోందు వేసుకొని అలాగే 2 టీ స్పూన్లు చిన్న ముక్కలుగా కట్ చేసిన బాదం పలుకులు, 2 టేబుల్ స్పూన్స్ ఎండు కొబ్బరి తురుము, ఫ్లేవర్ కోసం 2-3 యాలకులు కానీ కాస్త పొడి కానీ, అలాగే జీర్ణశక్తిని పెంచే పావు టీ స్పూన్ సొంటి పొడి, కొలెస్ట్రాల్ని తగ్గించే పావు టీ స్పూన్ మిరియాల పొడి వేసి 4-5 నిమిషాలు మరగనివ్వాలి. బాగా మరిగాక ఆఖరిని కొద్దిగా నల్ల నువ్వులు వేసి కలిపి దించేసుకోవాలి. ఇది వేడివేడిగా ఉండగానే తాగితే శీతాకాలంలో వచ్చే ఇబ్బందులకి చెక్ పెట్టచ్చు. అంతేనండి, గోందు పాయసం రెడీ అయిపోయింది. మీకు గనక నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.